రోట్లో కొబ్బరి పచ్చడి చేసుకుందాం. దానికి కావాల్సినవి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మినపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, నానబెట్టిన చింతపండు. ముందుగా మూకుడు తీసుకుని నూనె పోసుకోవాలి. దానిలో నూనె పోసుకున్న తర్వాత ఆ నూనెలో పచ్చిమిర్చి వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. తర్వాత మినపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. అది బాగా వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గిన తర్వాత దింపుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని మనం రోలు తీసుకుని చిన్న రోలు దానిలో వేసుకుని బాగా కుమ్ముకోవాలి. కుమ్ముకున్న తర్వాత మనకి కావలసిన కొబ్బరి పచ్చడి అనేది రెడీ అవుతుందండి. రోట్లో కుమ్మిన పచ్చడి అన్నంలోకి మరియు మనం చేసుకున్నటువంటి అన్ని రకాల టిఫిన్లోకి ఎంతగానో చాలా బాగుంటుంది.